నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వాళ్లకు ఆలోచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆర్థిక లాభాలు కూడా పొందుతుంటారు. ధార్మిక కార్యక్రమాల్లో సంతోషంగా వ్యవహరిస్తారు. ఉద్యోగ వ్యాపార కార్యక్రమాల్లో జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి తోటకాష్టమను పారాయణం చేయండి. వృషభ రాశి వాళ్లకు రావలసిన బాకీలను వసూలు చేసుకుంటారు. ఉద్యోగ విషయాల్లో మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. మీకున్నటువంటి పరిచయాలను ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తారు. రాజకీయ కార్యక్రమాల్లో జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి శరణాగతి స్తోత్రమును పారాయణం చేయండి. మిథున రాశి వాళ్లకు వ్యాపార అభివృద్ధి కలిసి వస్తుంది. మానసికమైనటువంటి ప్రశాంతత ఏర్పడుతుంది. ఆరోగ్య విషయాల్లో చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ అవి పెద్దగా బాధించకపోవచ్చు. సంతోషాలే ఉంటాయి. ఇక మీకు రావలసిన బాకీల విషయంలో నిర్లక్ష్యంగా ఉండకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వాళ్లకు ఉద్యోగ విషయాల్లో మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. పెట్టుబడుల విధానంలో జాగ్రత్తగా ఉండండి. కుటుంబ విషయాలతో అన్నదమ్ములతో కూర్చుని మాట్లాడుతూ ఉంటారు. స్నేహ సంబంధమైనటువంటి పరిచయాలు పెరుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం నీలకంఠేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి రుద్రాభిషేకము నిర్వహించండి. సింహరాశి వాళ్లకు కార్యక్రమాల్లో విజయాలు లభిస్తుంటాయి. ఆరోగ్యాలు బాగుంటాయి. ఆర్థిక లాభాలు కూడా కలిసి వస్తుంటాయి. అనవసరమైనటువంటి ఖర్చులను నియంత్రించుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ హనుమతు బడబానల స్తోత్రమును పారాయణం చేయండి. కన్యారాశి వాళ్లకు ఈరోజు నూతనమైనటువంటి పనులు ప్రారంభించేందుకు అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆర్థిక స్థితిగతులు మరింతగా బలపరుచుకునే ప్రయత్నాలు చేయగలుగుతారు. అలాగే లాయర్లు, డాక్టర్లు సంబంధించినటువంటి రంగాల్లో పనిచేసేటటువంటి వారు కొన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. విమర్శలు ఇబ్బంది పెడుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాసరస్వతి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ సరస్వతి అమ్మవారి కవచమును పారాయణం చేయండి.
తులారాశి వార్లకు ఈరోజు ముఖ్యులను కలుసుకోవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. వ్యాపార రంగంలో కీలకమైనటువంటి సందర్భాలు చోటు చేసుకుంటాయి. పురోభివృద్ధితో కూడినటువంటి పరిచయాలు ఉంటుంటాయి. సామాజిక పరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం కామేశ్వరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ త్రిపుర సుందరి స్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వారు ప్రయాణాలను ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. నూతనమైనటువంటి ఒప్పందాలు కుదుర్చుకునేందుకు కొన్ని రకాల ఆలోచనలు కూడా కలుగుతుంటాయి. నిర్వహిస్తున్నటువంటి వ్యాపారాలను విస్తరింపచేసే ఆలోచనలు ఉంటారు. కార్యక్రమాల్లో ఏమాత్రం కూడా బద్ధకంగా వ్యవహరించకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామి వారు. మీరు చేయవలసిన పూజ కార్తవీర్యార్జున స్తోత్రమును పారాయణం చేయండి. ధనుసు రాశి వారు తాము ఏర్పాటు చేసుకున్నటువంటి కార్యక్రమాలను ఇతరుల యొక్క సహాయ సహకారాలతో పూర్తి చేస్తుంటారు. ఉద్యోగ విషయాల్లో కొన్ని శుభ పరిణామాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. ఆరోగ్య విషయాల్లో నిర్లక్ష్యంగా ఉండకూడదు. ఆహార విహారాదులు ఇబ్బంది పెడుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ ఇంద్రనీల స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వార్లకు ఆర్థిక లాభాలు కలిసి వస్తుంటాయి. ఉద్యోగ విషయాల్లో మీరు పడిన కష్టానికి మంచి గుర్తింపు, గౌరవాలు ఏర్పడుతుంటాయి. మీకున్నటువంటి మనోబలాలు పెరగటం ద్వారా కొన్ని కష్టమైనటువంటి పనులు చేపట్టే ప్రయత్నాలు కూడా చేస్తుంటారు. విశేషమైనటువంటి కొన్ని నిర్ణయాలు తీసుకుని అందరి ప్రశంసలను పొందుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ శక్తి స్తోత్రమును పారాయణం చేయండి. కుంభరాశి వార్లకు స్నేహితులను కలుసుకోవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తలు పాటించాలి. దుబారా ఖర్చులు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కుటుంబపరమైనటువంటి సంతోషాలుంటాయి. ప్రయాణాల గురించి ఆలోచన చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పంచముఖ ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ కార్యసిద్ధి హనుమత స్తోత్రమును పారాయణం చేయండి.
మీనరాశి వాళ్లకు వివిధ రూపాల్లో పెద్దవారిని కలుసుకోవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. పరిచయాలను దుర్వినియోగం చేసుకోకూడదు. ఉద్యోగ విషయాల్లో ఉన్నత బాధ్యతలు చేపట్టవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. రాజకీయపరమైనటువంటి కార్యక్రమాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ విజయలక్ష్మి స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.